సో రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు పొలం ఛానల్. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కరు కూడా మీకు వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. సో నా వెనకాల చూస్తున్నారు కదా, కదిరి సంత జరుగుతూనే ఉంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు సంత జరుగుతూనే ఉంటుందండి. ఇలాగే రష్ అయితే చాలా ఉంటుంది. ఈ వారం రేట్లు కూడా తగ్గినాయనే చెప్తున్నారు. సో ఒకసారి రేట్లు ఏ విధంగా ఉన్నాయి మొత్తం కూడా చూపిస్తాను. సో అంతకుముందు ఇది అడ్రస్ చెప్పాలంటే ముందు అనంతపూర్ జిల్లా ఉందండి. ఇప్పుడు పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుందండి. రైల్వే స్టేషన్ నుంచి ఒక 100 మీటర్ల పక్కనే ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. సో ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మన అడ్రస్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మన వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్క రైతుకి అవసరం పడుతుంది. సో ఒకసారి సంతలో ఏ విధంగా రేట్లు ఉన్నాయి మొత్తం కూడా చూపించేస్తాను. సో సంత చూసుకోవచ్చు. నేను వచ్చిన టైం వచ్చేసి దాదాపు 8 అయితే ఉంది. 8కే ఇంకో భారీగా భారీగా ఉంది సంత. సో ఫుల్గా ఉండదు. ఈ వారం ఈ వీడియోలో మేకలు పోతులు ఏ విధంగా వచ్చినాయి మొత్తం కూడా అడిగేద్దామండి. సో ఒకసారి ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ పెద్ద పోతున్నది. పెద్ద ఏం పెద్ద అయినా ఎట చెప్పినప్పా? కింద పోలింది బిస్పసాద్ 27,000 చెప్పున్నారండి. ఇది 27,000, 27,000 ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪ 7,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ సింగిల్. సో భారీ పోతు ఇది, పెద్ద పోతు. సో అన్నిటికాడికి పెద్దగానే కనిపిస్తుంది. కెత తోలాతాజీ తీసుకుప్పరా తీసుకుప్పరా తీసుకో తీసుకో పాంచ 35 కేజీలు అయితే అందాజుగా రావచ్చు అంటున్నారు. సో ఓకే, ఇంకా చూసుకోవచ్చు. ఎక్కడ చూసినా కూడా అన్ని మేకలు మేకపోతులు పెద్ద పెద్దవే ఉన్నాయి మన కదిరి సంతలో. ఏం పెద్ద ఎట చెప్పినావు ఇవి? ఎట చెప్పినావుపా? 35. సో మన పెద్ద ఆయన వచ్చేసి 35,000 చెప్పున్నారండి. ఒక్కొక్కటి దాదాపు 20 కేజీల దగ్గరికి అయితే ఖచ్చితంగా పడుతుంది మీకు మాంసము. 35,000 అయితే చెప్తున్నారు. సో 35,000, 35,000 ಹೇಳ್ತಾವ್ರೆ. తీసుకో 5,000 రూపాయలు బోల్రీ. ఎవరు ఫిక్స్ రేట్ అయితే ఉండదు, తగ్గించుకోవడం అయితే ఉంటుందన్నమాట చాలా. సో ఇంకా మనకు తెలిసిన అనమాట, గాలివీడు నుంచి వచ్చిన వచ్చారు. సో అన్నది అంతకుముందు షార్ట్ వీడియో తీసినాను, అప్పుడే అడిగాను. ఇది జత 35,000, 36,000, 34,000 అట్లా చెప్తున్నారు. ఇది కూడా ఒక్కొక్కటి 20 కేజీలు అయితే మాంసం అయితే పడుతుంది అనమాట. సో రేట్లు అయితే చాలా బాగానే ఉన్నాయి, ఓ రకంగానే ఉన్నాయి. ఒకసారి ఇట్లా మేపుకునే పిల్ల అడిగి చూద్దాం ఎట్లా చెప్తున్నారని. ఏం పెద్ద అయినా ఎట్లా చెప్పినావా? ఎట్లా చెప్పినావా? 8,000. సో ఇది వచ్చేసి 8,000 చెప్తున్నానండి మన పెద్ద ఆయన, చిన్నది మేపుకునే పిల్ల. ఓకే, ఇంకా మనం పెద్ద పెద్ద పోతులు, పెద్ద పెద్ద మేకపోతులు చూసుకున్నట్టయితే అన్నీ పెద్ద పెద్దవే అనమాట. ఇది నుంచి లాస్ట్ వరకు మీకు చూపిస్తాను మొత్తం అన్ని లాస్ట్ వరకు ఏ విధంగా ఉన్నాయని. ఇక్కడ 2 పోతులు అయితే ఉన్నాయండి, అడుగుదాము. నేను ఎటు చెప్పినావా రెండు? ఓ అల్లరి నెట్టున్నాయా? ఏటబ్బా కొంచెం అల్లరి ఉన్నట్టున్నాయి, ఆయనకే గుద్దుతాను కొమ్ములతో. సో ఎటు చెప్పినా పోతులు? పోతులు 30. సో ఈ రెండు పోతులు వచ్చేసి 30,000 చెప్తున్నారండి. సో 30,000, 30,000 ಹೇಳ್ತಾವ್ರೆ, 30,000 రూపాయలు బోల్రీ. సో కొన్ని అల్లరిగా ఉన్నట్టున్నాయి కాబట్టి కొద్దిగా వాళ్ళకి పట్టుకునేకి ఇబ్బంది అట్లుంది ఇది. ఇక్కడ పెద్ద ఒక మేక రెండు పిల్లలు ఉన్నాయి, అడుగుదాము. పెద్ద మేక ముస్లిం మేక ఇది. ఎటు చెప్పినాను మేక రెండు పిల్లలు? 18,000. పోతులా మురకలయ్యా? రెండు పోతులేనా? రెండు పోతు పిల్లలు ఉన్నాయండి. 18,000 చెప్తున్నాడు. 18,000, 18,000 వెళ్తారు. 18,000 రూపాయలు బోల్రీ చూడ. సారీ, ఒక మేక రెండు పిల్లలు మూడు కూడా. సో అట్లున్నాయి ఇవి, చాలా బాగానే ఉన్నాయి. ఇంకా మనం పక్కన చూసుకున్నట్టయితే రకరకాల ఇక్కడ చూసుకోవచ్చు. అంటే అన్ని పోతులు ఉన్నాయి, కొన్ని పొట్టేలు ఉన్నాయి. ఎటు చెప్పినా ఈ పోతులు? మూడు పోతులు మూడు ఎట్లా చెప్పినానా? పోతులు మూడు 48,000. సో ఈ మూడు పోతులు వచ్చేసి 48,000 చెప్తున్నానండి. సో చూసుకోవచ్చు, మన కదిరి సంతలో చాలా మంది భారీ భారీ పోతులు తీసుకొస్తూ ఉంటారు. మూడు పోతులు 45,000. పొట్లి నాది పొట్లి పొట్లి ఎట్లా? 21. సో ఈ పొట్లు వచ్చేసి 21,000 చెప్తున్నానండి. ఓ 25 కేలు వచ్చిందా ఇది మాంసం? 25 కేలు, 21 చెప్పినారంటే 25 కేలు మాంసం పక్కా పడుతుంది అయితే అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీటి పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు. మూడు పోటేల్లో ఒకటి పోత అయితే ఉండదు. ఈ పోత ఎట్లా చెప్పినానా? 16.5. సో ఈ పోత వచ్చేసి 16.5 అయితే ఉండదండి. ఏనా ఇది జాతి వేరేదే లేకుంటే మంది నాటిదేనా? మళ్ళీ ఇట్లా బొచ్చు గిచ్చు అంత ఇది. సో 16.5 అయితే చెప్తున్నాను అండి. 16,500, 16,500 రూపాయలు. ఇది ఎట్లా చెప్పినా మూడునా? 42? సో ఈ మూడు వచ్చేసి 42,000 చెప్పున్నారండి. 42,000, 42,000 వెళ్తారు. 40,000 రూపాయలు బోల్డ్రింగ్ తీన్ బి. సో చూసుకోవచ్చు, చాలా బాగానే ఉన్నాయి. సో ఈ పోత వచ్చేసి గడ్డం పోత చాలా బాగానే ఉండదు. ఒకసారి దానికి షార్ట్ వీడియో కూడా తీస్తాను. సో ఒకసారి ఇంకా చూసుకుంటే <clears throat> ఇంకా పోత అయితే ఉండదు. ఏం బా బండవా ఎట్లా చెప్పినారు పా ఇది? 18. సో 18,000 చెప్తానండి. అల్లరిగా ఉన్నట్టుంది ఇది. 18. సో 18,000 చెప్తానండి. 18,000, 18,000 వెళ్తారు. 18,000 రూపాయలు బోల్రీ. 20 కేలు పడుతుందా మాంసమా? 25 కేలు బాగుందిలే. 25 కేలు మాంసం అయితే పడుతుంది అంటున్నానండి. 25,000 కేజీస్, 25 కేజీస్ వస్తాపా. ఈ పక్క చూసుకున్నట్టయితే అన్ని పెద్ద పెద్ద పోతులు అమ్మకానికి పెట్టారో కొన్నారో అసలేం అర్థం కాదు. మనేనా ఎటు చెప్తానన్న జత మీద ఒకటి?
జత 35,000 చెప్పినా.
జత 35,000. సో జత వచ్చేసి 35,000 చెప్తానండి. మన కదిరి సంతలో ఉన్నామండి ప్రజెంట్.
2,000 అట్లా ఇట్లా తీసుకుంటారు. ఎవరివేనా? మన ఇక్కడేనా? ఎన్పి గుంట ఇక్కడ గాలివీడు సైడ్. గాలివీడు సంతకి ఎత్తుకొచ్చిండ్రా?
ఈ సంత అయిపోతే ఇంకా సంత
ఇది పోతే ఆడ ఈడ అమ్మడ పోతే. సో జత వచ్చేసి 35,000 చెప్తానండి. ఒక 2,000 3,000 అట్లా ఇట్లా తగ్గించే ఇస్తారంట. చాలా బాగున్నాయి పోతులు అన్నీ కూడా. ఒక్కొక్కటి ఎన్ని కేలు రాచిన అంత కట్ట మీద ఒక్కొక్కటి?
20 పైన వస్తాయినా.
అన్నీ పక్కా 20 పైన వస్తాయి అంటున్నానండి. మాంసం అంతా కూడా
పిల్ల ఇది పిల్ల అయితే 25 కేజీలు పడతాయి.
25 కేలు పడుతుంది మాంసం. 20
ఇది అట్టే పడుతుంది, అది కూడా అట్టే పడుతుంది. మళ్ళా 2 కేజీలు వెనక్కి ముందుకి
అట్లా ఇట్లా పడుతుంది. ఓకేనా, వస్తానా? సో చూసినారు కదా, మనకి పోతులు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి.
45.
చూద్దాం. 4,45,000 అయితే చెప్తానండి. 4,45,000, 45,000 వెళ్తారు. 42,000 ఇమ్మంటున్నాడు. 4
సరే 100 రూపాయలు ముక్కలు అడుగు.
42,000 ఇమ్మంటున్నాడు. 4కి బేరం 35,000 అడుగుతున్నారు.
ఏం లెక్కాచారం తెల్దా? ఏ పెద్ద పోతుంది, పెద్ద పోతుంది.
35,000 ఇస్తామన్నారు. చూద్దాం.
మరి ఏం అందాజు లేకన్నా ఏడికంటే అడిగా చెప్పినారని ఏడికంటే అడిగానా? అంత ఎందుకు వేలు వేరే వాడంటుందా? ఏ వ్యాపారం దానికి పద్ధతి లేదా? వాళ్ళు నువ్వు చెప్పండి, నువ్వు ఏ చెప్తాడు వ్యాపారం?
సో చూసుకోవచ్చు.
మరి బుక్ ఏమన్నావు? అట్లనే అడిగేదే. 40లో బుక్ పెట్టన్నాడు. సరే చూద్దామని 35కి ఇస్తారు. 4 ఇవ్వాలా? నేను అడిగే కన్నా దానికి న్యాయం లేదా?
9 9 18 18 18 36 అంటే ఒక్కొక్కటి 9,000తో అయితే అడిగినారండి.
ఏడికంటే అడిగేదేనా? 46,000 చెప్తే వద్దనే, 43,000 ఇమ్మంటే వద్దనే, లోపల చెప్పని ఏమని జరిగింది? అవులే, నేను నాకు 20కి తెచ్చిన 3 4 నేనే మళ్ళా వాళ్ళకి లెక్కేయాలి కదా, వాళ్ళు తెచ్చిన దాన్ని లెక్కేయాలి కదా.
నువ్వేమొచ్చా అయిపో తోలుకోవచ్చు.
అడగని తప్పేముంది? 10,000 కాదు కాదు, 3 30 కిలో
37,000కి బేరం ఏమంటున్నారు చూద్దాం.
దానికి అయిపోయి చెడిపోకూడదు, నువ్వు చెడిపోకూడదు.
లేదు వద్దులే, లేదు వద్దు, ఏం లేదు వద్దులే, ఏం లేదు. నేను కొనుక్కోను. మంచిగా
సో 37,000కి లేదు.
పెద్ద పోతు చూడు, పిల్లలు చూడు నువ్వు అక్కడ ఏమైంది ఏమైంది ఏమైంది? నువ్వు అనుకో, 7,000 పెట్టుకో. నీళ్ళు అడగద్దు, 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 పో, కొనుక్కోపో. అయిపోయిన కొని మనం కొనిస్తాడు పెద్ద బేరగాడు. ఈ సంతకే మేలు మొగుడు కొని ఉండిపో.
సో 37,000 కీలేదు. సో ఇవన్నీ అంబరీష్ అన్నాం అనమాట. మనకు ఇప్పుడు షార్ట్ వీడియో పెట్టాను కదా, ఈ రెండు వచ్చేసి 43,000 చెప్తానండి. ఈ రెండు పోతులు మాత్రమే పొటేలు. ఇంకా పోతులు వచ్చేసి 37,000 చెప్పినాడు. సో 37, 38, 38,000 చెప్పున్నాడు. ఒక్కొక్కటి వచ్చేసి 22,000, 23,000 దాదాపు వస్తుంది. ఇవి వచ్చేసి మీకు దాదాపు 25,000 పైనే వస్తుంది ఒక్కొక్కటి. 48,000 చెప్పున్నారు. ఒకసారి ఏనా బాండవా, ఏ ఎటు చెప్పున్నాను జత? సైజుని బట్టి పెట్టినావా? మన చిన్న
మూడు పోతులు 51,000 చెప్పినాయి, 43.
43, 51,000,
మిగతా వచ్చేసి 22,000 చెప్తాను.
22,000 జత. మిగతా వచ్చేసి 22,000 చెప్పున్నారంట. ఆ పెద్ద పోతులు మూడు వచ్చేసి 51,000 చెప్పున్నారంట ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి 25,000, 25,000, 25,000 వెళ్తారు. సో 21,000 చెప్తున్నారు. ఎంత ఈ జత ఇప్పినా చెప్పింది? 21, 25?
22.
22నేనా? 22,000, 22,000, 22,000, 22,000 వెళ్తారు. బిస్పత్ 2,000 రూపాయలు బోల్రీ. చిన్న చిన్నవన్నీ కూడా. పెద్ద మూడు వచ్చేసి 51,000 చేస్తాను చెప్తున్నారు. సో వస్తానా? ఏ అయిపోయినాయా లేదా? ఇంకా ఇప్పుడైనా తెచ్చిందే? సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే అంటే తెచ్చింది. చూద్దాం. ఇక్కడ మనకు తెలిసిన పెద్ద ఆయన ఉన్నాడు. పెద్ద ఆయన నార్మల్గా ఐదు ఆరు తెస్తా అంటారు. ఏం పెద్ద ఆయన, ఏం ఒకటే తెచ్చినావే? ఎంత చెప్పినావు?
నమస్తే. నువ్వు తెచ్చింటే మూడు అమ్మేసి
ఎంత చెప్పినావు ఇది?
12 చెప్పి.
12? సో ఇది 12,000 అయితే చెప్తున్నారండి. 12,000, 12,000 వెళ్తారు. 12,000 రూపాయలు బోల్రీ. సో పెద్ద ఆయన ఇక్కడే కొంటా ఉంటాడు, కదిరి దగ్గర దగ్గరలోనే ఇక్కడే అమ్ముతా ఉంటాడు అనమాట. ఏనా ఎట్ట చెప్తున్నారు బా జత? బా ఏం బా పులి అయిపోయినాయి మనవి? అయ్యా అయిపోయినాయా?
కొనలే బుద్ధ మేకను కొనుక్కునే ఉదాహరణ.
ఏ కొన్నావా సంతలో కొంటే? ఎంత పడా మేక రెండు పిల్లలా?
16,000.
16,000 కొనడకమే మేక రెండు పిల్లలు. పోద్దులా పిల్లలు మరకలా?
ఒకటి అది, ఒకటి ఇది.
ఓ మరక, ఓ పోతు, ఓ మేక అని 16,000తో కొన్నాడంట.
నాలుగు బుల్తో ఉంది. నాలుగు బుల్తో.
నాలుగు పళ్ళతో ఉందా? ఆహా. మేక నాలుగు పళ్ళతో ఉందంట ఫ్రెండ్స్ ఇది. సో ముసలి పడిపోయిందా? ముసలి పడిందా?
నాలుగు బుల్లు ఉందంటే ముసిలి పడింది.
ఏ మళ్ళీ అట్టునే
పిల్లలు తాగుతానులా, సత్తా పెరికేస్తానులా.
అట్లా వస్తా వస్తా ఇది. సో ఒకసారి చూసుకోవచ్చు.
12.
ఎంత చెప్పినా రెండు అవి? ఎంత చెప్పినారప్ప?
రెండునా 23.
సో ఇవి రెండు వచ్చేసి 23,000 చెప్పున్నారండి. 23,000, 23,000 వెళ్తారు.
23,000 వెళ్తారు.
19.5.
మేక రెండు పిల్లలు 19. పోతులా మరకలని? రెండు మరకలు పోతే 19,000 చెప్పున్నారండి. పిల్లలు కూడా బాగానే ఉన్నాయి, ఒక సైజుకి వచ్చినాయి. 19,000 అంటే మేలు. ఒక మరక రెండు పిల్లలు 19,000, 19,000. సో రేట్లు మాత్రం భారీగానే ఉన్నాయి, పర్లేదు. సో చూసుకోవచ్చు. ఎటు చెప్పినా ఇదినా మేక రెండు పిల్లలు? 18,000. మరకలా పోతులా? సో ఒక మేక రెండు పోతు పిల్లలండి, 18,000 చెప్తున్నారు, 18,000. 18,000 వెళ్తారు. 18,000 రూపాయలు బోల్రీ, 18,000. సో తక్కువ రేట్లోనే అమ్ముతున్నారు, బాగానే ఉన్నాయి. సో ఇంకా ఎవరైనా ఉంటే చూసుకోండి, మన కదిరి సంతకు వచ్చే వాళ్ళు ఉంటే తక్కువ తక్కువలోనే దొరుకుతున్నాయి. ఇక్కడ మనకు తెలిసిన పెద్ద మూడు పట్టుకున్నాడు. ఏం పెద్ద బాగున్నావా? బాగున్నావా? ఏం ఛానల్ అయిపోయి నేను రాక.
ఈ లోపల రాళ్ళ పొట్టిండ్లు ఉన్నాయా? రాలా నాయన
అదే ఎట్లా చెప్పినావు? మూడు 33.
33. 4 5 తెచ్చుకోపో, కలుపుకోపో.
సో ఈ మూడు వచ్చేసి 33,000 చెప్పున్నానండి, 33,000, 33,000, 33,000 వెళ్తారు. తీసుకుపోతే ఏనా బాగున్నావా?
బాగుండు.
ఏమంటా?
8,700 కడితే ఇంకా కాదండి.
8,200కా?
700.
అమ్మా 8,700 అడిగినావు. మరొక 8,700 అడిగినాడంట, ఇలేదు. 33,000 చెప్తున్నాడు మూడు. వస్తాబా? ఎటు చెప్పినా ఈయన రెండు? 18. సో ఈ రెండు పోతులు వచ్చేసి 18,000 అయితే చెప్తున్నారండి, 18,000, 18,000 వెళ్తారు. 18,000 వెళ్తారు, 18,000 రూపాయలు బోల్రీ. సో చూసుకోవచ్చు, బాగానే ఉన్నాయి. ఒకసారి ఇటు పక్కన చూసుకున్నట్టయితే పెద్ద మేక ఉంది. అది ఎంత చెప్పినా అన్న ఇదినా? ఎంత అయ్యా ఏం అల్లరినట్టుంది. ఎంత చెప్పినావు? 16,000. సో ఇది వచ్చేసి 16,000 చెప్పున్నానండి, 16,000. కట్టిందా ఎట్లా అది? కట్టిందా? సో 16,000 చెప్తున్నారండి మేక, అమ్మడాల మేక.
అమ్మడాలు మేము.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన చూద్దాం. ఇక్కడ అన్నీ మన ఇంటి దగ్గర పెంచుకునే అలాగైతే ఉన్నాయి అన్నీ పోతులు, ఆ సైజు పిల్లలు. ఎటు చెప్పున్నారు నా ఇవి జత? 14,600 జత. సో జత వచ్చేసి 14,600 అయితే చెప్తున్నారండి, 14,600 చెప్తున్నారు. 14,600 రూపాయలు వెళ్తారు. 14,600 రూపాయలు బోల్ రింగ్. ఏనా ఈ మేక బిల్ ఎట్లా చెప్పిరా?
18 చెప్పినా, 18 చెప్పినా, 13,500 చెప్పినా.
11.5, 13.5. సో 13,500 చెప్తున్నారండి. పోతా మరొక బిల్ల నాది 13,500 చెప్తున్నారండి, 13,500. ఇది నా బొడిపోతు
15.5 చెప్పినా.
15.5. ఎంత, 18 కేలు వచ్చిందా మాంసమా?
వస్తుంది.
18 కేలు. సో 15.5 చెప్తున్నాడు. ఫిక్స్ రేట్ అర్థం కాదు కాబట్టి తగ్గించుకొని మాట్లాడచ్చు. సో చూడొచ్చు. ఇంకా ఇక్కడ చూసుకోండి, మీ అన్నీ మేపే పిల్లలే ఉన్నాయి. ఏం బా ఎట్లా చెప్పినా జత? జత ఎట్లా చెప్పారు బా? జత ఎట్లా చెప్పారు అంటే? ఆహా. సో జత వచ్చేసి 16,000 చెప్తానండి. 16,000, 16,000ಕ್ಕೆ ಹೇಳ್ತಾವ್ರೆ. సో 16,000కి చెప్తున్నారంట. అన్నీ పెంచుకునే పిల్లలు కాబట్టి చాలా బాగానే ఉన్నాయి. సో 16,000. సో అక్కడి నుంచి ఇంకా హాఫ్ మనకి అయిందనమాట. మేకలు పోతుల సంత హాఫ్ మాత్రమే అయ్యింది. ఇదేందో వెరైటీ ఉంది పిల్ల, అర్థం కాలే. సో ఈ హాఫ్ మాత్రమే అయ్యింది రోంచమే. ఈ నుంచి ఇంకా ఇదంతా కూడా మనకి ఇంకొక వీడియో తీస్తాను. సో ఇది పార్ట్ 1. పార్ట్ 2లో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయండి. పార్ట్ 2 వీడియో మళ్ళీ చూపిస్తాను.